కుంభరాశి వారికి జూన్ 4 మరియు 5వ తేదీలలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో సింపుల్గా మీకు చెప్తానండి. కోట్లు వస్తాయి, కోటీశ్వరులు అవుతారు అని ఏం చెప్పనండి. సో సింపుల్గానే ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి కుంభరాశి రాశి చక్రంలోని 11వ రాశి. ఇది రాశి చక్రం యొక్క 300 నుండి 330 డిగ్రీలను కలిగి ఉంటుంది. ధనిష్ట నక్షత్ర 3, 4 పాదాలు, శతభిష నక్షత్ర 4వ పాదాలు, పూర్వభద్ర నక్షత్ర 1వ, 2వ, 3వ పాదాలలో జన్మించిన వారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి శని భగవానుడు. ఇప్పుడు జూన్ 4 తారీఖు మీకు ఎలా ఉందో చూద్దాము. ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు చేకూరుతాయి. కార్యాల్లో ముందడుగు వేయాలనిపించిన కొన్ని ఆటంకాలు ఎదురవచ్చు. దయచేసి ఆశావహ దృక్పథంతో ముందుకు సాగాలి. ఇప్పుడు ఉద్యోగం, వ్యాపారం ఎలా ఉందో చూద్దాం. ఉద్యోగులకి ఆఫీస్లో కొన్ని ఒత్తిడులు ఉండొచ్చు. మీ పనితనాన్ని చాటించగల అవకాశాలు ఉన్నాయి. కనుక ప్రతి పని క్షుణ్ణంగా చేయండి. వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త ఒప్పందాల కోసం వేచి చూడాల్సి ఉంటుంది. పెద్ద పెట్టుబడులకు ఈరోజు అనుకూలం కాదు. ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఖర్చులు నియంత్రణలో ఉంచాల్సిన అవసరం ఉంది. ఆకస్మికంగా వచ్చే ఖర్చుల వల్ల ఆర్థికంగా కాస్త ఒత్తిడి ఏర్పడవచ్చు. కొత్త పెట్టుబడులు లేదా అప్పులు తీసుకోవడం ఈరోజు మంచిది కాదు. కుటుంబ జీవితం ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మాటల తేడాలు రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పెద్దల సలహాలను వినడం మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అలసట, జలుబు, గల్లు వంటి చిన్న ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. తగిన విశ్రాంతి తీసుకోవడం, నీరు ఎక్కువగా తాగడం అవసరం. పరిహారం ఏం చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దుర్గాదేవిని పూజించండి. ముఖ్యంగా ఓం ధూమ్ దుర్గాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. శుభ సమయం వచ్చేసి ఉదయం 9:15 నుండి 10:45 వరకు ఉంది. విచారణ సమయం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు ఉంది. ఇప్పుడు జూన్ 5వ తారీఖు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ నిర్ణయాలు విజయవంతం అవుతాయి. గురుగ్రహ ప్రభావం వల్ల మానసికంగా స్థిరత, శక్తి పెరుగుతుంది.
ఉద్యోగం, వ్యాపారం పరంగా ఎలా ఉందో చూద్దాం. మీకు ముఖ్యమైన బాధ్యతలు అప్పగించబడతాయి. ప్రతిష్ట పెరుగుతుంది. మీరు చెప్పే మాటలకు ప్రాధాన్యం లభిస్తుంది. వ్యాపారాల్లో మంచి లాభాలు రావచ్చు. కొన్ని పాత బాకీలు వసూలవుతాయి. ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. అదృష్టవశాత్తు కొన్ని లాభాలు పొందగలుగుతారు. దీర్ఘకాల పెట్టుబడులకు ఇది మంచి సమయం. కొన్ని వారికి ఊహించని ఆదాయ మార్గాలు తెరవచ్చు. కుటుంబ పరంగా ఎలా ఉందో చూద్దాం. కుటుంబంలో శాంతి, సంతోషం నెలకొంటుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి ఆలోచించవచ్చు. బంధువులతో సానుకూల సంబంధాలు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యం బాగానే ఉంటుంది. మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. శారీరక శ్రమ ఉండే పని చేసినా కూడా అలసటకు గురికాలేరు. ఈరోజు పరిహారం గురించి మాట్లాడుకున్నట్లయితే గురుగ్రహ దైవమైన దక్షిణామూర్తిని లేదా సాయిబాబాను పూజించండి. పసుపు నైవేద్యంగా పెడితే ఫలితం పెరుగుతుంది. ఈరోజు శుభ సమయం వచ్చేసి ఉదయం 7:45 నుండి 9:15 వరకు ఉంది. విచారణ సమయం మధ్యాహ్నం 2 గంటల నుంచి 3:30 వరకు ఉంటుంది. చూసాం కదా అండి, ఈ 2 రోజులలో కుంభరాశి ఫలాలు ఎలా ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వేరే వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching.